కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రాజపూడి గ్రామంలో సవితల రవి కిరణ్ శ్రీమతి కమలప్రియ దంపతులచే నిర్మించబడిన వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానమునందు షష్ఠీ శనివారం సుబ్రహ్మణ్య షష్ఠి కార్యక్రమంలో పురస్కరించుకుని ఉదయం స్వామివారికి అభిషేక అర్చన అనంతరం వారి మేనల్లుడు రవిశంకర్ సౌమ్య శ్రీ దంపతులచే ఇంకా మిగిలిన భక్త బృందంచే స్వామివారికి అత్యంత వైభవంగా విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, కన్యావరణ, కన్యాదానము, వరపూజ, సుముహూర్తము, మాంగళ్య ధారణ, తలంబ్రాలు ఈ కార్యక్రమంలో స్వామివారికి అత్యంత వైభవంగా జరిగినవి. గ్రామ ప్రజలు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఉన్నారు. సుబ్రహ్మణ్య షష్ఠి కారణంగా స్వామివారికి అత్యంత వైభవంగా ఈ రాజపూడి గ్రామంలో సుబ్రహ్మణ్య స్వామి వారికి కళ్యాణం జరిగినది.
కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రాజపూడి రాజపూడి గ్రామంలో శివాలయం ప్రక్కన వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి గుడి కొత్తగా కట్టడం అయింది.
గ్రామం.
ప్రతిష్ట అయ్యి ఐదు సంవత్సరాలు అయింది. నా పేరు రవికిరణ్, నేను లాయర్ని. నేనే స్వయంగా ఇదంతా శ్రద్ధ పెట్టి మా మా చుట్టాల సహకారంతో చేస్తున్నాం. ఆ, ఈ ప్రతి సంవత్సరం ఇక్కడ మేము కళ్యాణం చేస్తాం ఆ, సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజున. ఆ, ఓ- గ్రామ ప్రజల సహకారం కూడా ఉంటుంటుంది. ఆ, ప్రత్యేకంగా ఇది ఒక సంకల్ప బలంతో గ్రామ గ్రామ ప్రజల సహకారంతో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అయితే ఇది రేపు షష్ఠి రోజున ఉదయం ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకల్లా కళ్యాణం జరుగుతుంది. తర్వాత అన్నదానం, ఉమ్, ప్ర- ప్రసాదాల పంపకం అది జరుగుతూ ఉంటుంది. ఆ, చుట్టుపక్కల పది గ్రామాల నుంచి ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. ఆ, ఇది ఆ, రాజపూడిలోని శివాలయం ప్రక్కనే కట్టాము కొత్తగాను, కోనేటికి ముందు. ఆ, పుష్పయాగం కూడా ఐదో రోజున జరుగుతుంది. ఉయ్యాల్లో స్వామివారిని వేసి అమ్మవారిని అక్కడ ఆ, శ్రీ పుష్పయాగం చేస్తారు ఇక్కడ. ఈ ఇది సిస్టమేటిక్గా ఒక పద్ధతి ప్రకారం ప్రతిష్ఠ అయిన గుడి ఇది. చాలామంది నమ్ముకుని ఎంతోమంది ఆ- ఆస్తులు జీవితాలు అన్నీ సెట్ చేసుకున్నారు. ఒక నమ్మకం ఏర్పడిన తర్వాత డెవలప్మెంట్ అయింది. కాని వాళ్ళకి వివాహము, తర్వాత పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, తర్వాత ఉమ్, ఉద్యోగాలు, తర్వాత ఆస్తులు పోయిన వాళ్ళకి ఆస్తులు తిరిగి రావడం అనేది ప్రత్యేకమైనటువంటి ఆ, గుడి ఇది.
సంతానం. ఈ దేవుడు దేవుడి మీద నమ్మకం.
ఇది ఒక నమ్మకం ఏర్పడింది అందరికీ కూడా. ఇటు తెల్లాయపాలెం నుంచి కూడా వస్తుంటారు. తెల్లాయపాలెంలో ఒక ఆయన అలాగే ఆస్తి పోతే మళ్ళీ ఇక్కడికి రాగానే మూడు వారాలు తిరగగానే నాలుగో వారంలో ఆయన ఆస్తి ఆయన తిరిగి వచ్చేసింది. ఈ ఇలాంటి అద్భుతాలు జరుగుతున్నాయి. చా మాకు కూడా చాలా అద్భుతాలు జరిగాయి. ఎన్నో ఎన్నో ఎకరాలు పోయినా మళ్ళీ మేము తెచ్చుకుని ఈ స్వామిని నమ్ముకుని.